ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. అఖిల్ కంగారుగా తొందరగా తాళి కట్టించేయండి పూజారి గారు, అవతల పక్క మా నాన్నగారు వస్తున్నారు, మా నాన్నగారు వచ్చారంటే పెళ్లి జరగనివ్వరు అని చెప్తూ ఉంటాడు. మహారథి జాగృతి గుడి దగ్గరకు వచ్చేసి గుడి లోపలికి రావడం గీత చూస్తుంది. గుడి దగ్గరికి ఎందుకు తీసుకొచ్చారండి అని జాగృతి అడుగుతూ ఉంటే, గీత కార్తీకులకు పెళ్లి ఇక్కడే చేస్తుందంట, ముందు వాళ్ళెక్కడున్నారో చూడు అని తను చెప్తూ ఉంటాడు. గీత మహారథికి ఫోన్ చేసి, మహారథి గారు ఎంతసేపు రావడానికి, మీరు ఆలస్యం చేస్తే ఇక్కడ పెళ్లి జరిగిపోతుంది కదా, రండి అని చెప్తూ ఉంటుంది. మేము గుడి దగ్గరికే వచ్చేసాం, అసలు మీరు ఎక్కడున్నారు అని మహారథి కోపంగా అడుగుతూ ఉంటే, మహారథి గారు మీ ఎదురుగానే ఉన్నాను చూడండి అంటూ చెయ్యి ఊపుతుంది. ఇక మహారథి అయితే ఈ పెళ్లి ఎలా జరిపిస్తావో చూస్తా అని కోపంగా అంటూ ఉంటాడు. ఇక గీత ఫోన్ కట్ చేసి గబగబా పూజారి దగ్గరికి వెళ్లి, పూజారి గారు తొందరగా తాళి కట్టించేయండి అని చెప్తుంది. ఇక పూజారి తాళి మంత్రాలు చదవడంతో విష్ణు కార్తీక మెడలో తాళిని కట్టేస్తాడు. అంతలో మహారథి జాగృతి మండపం దగ్గరికి వస్తారు. వాళ్ళు వచ్చేటప్పటికే వాళ్ళిద్దరికి పెళ్లి జరిగిపోవడంతో ఇక వాళ్ళు ఏమీ చేయలేని స్థితిలో అలాగే చూస్తూ ఉండిపోతారు. మహారథి కోపంగా గీతని కోప్పడుతూ ఉంటే ఇక గీత అయితే, మామయ్య గారు కార్తీకకి విరాజ్తో పెళ్లి ఇష్టం లేదు అని మాత్రమే మీకు చెప్పాను నేను, కానీ కార్తీక మనసు తెలుసుకుని కార్తీక ప్రేమించిన వాడికిచ్చి పెళ్లి జరిపించింది మీ అబ్బాయే, కావాలంటే మీరే అడగండి అని అంటూ అఖిల్ వైపు చూసి, అడుగుతున్నారు కదా మీ నాన్నగారు, చెప్పండి అని అంటుంది. ఇక అఖిల్ అయితే నాన్న అది అని చెప్పడానికి సంకోచిస్తూ ఉంటే మహారథి మనసులో అనుకుంటాడు, నన్ను అఖిల్ని విడదీయాలని చూస్తుంది, అఖిల్ని నా నుంచి విడదీసి గెలుపు పొందాలని అనుకుంటున్నావా గీత, నీకు ఆ అవకాశాన్ని నేను ఇవ్వను అని అనుకుంటూ, మంచి పని చేశావు అఖిల్, కానీ నాకు ఒక మాట చెప్పి ఉండాల్సింది, కార్తీక నా కూతురే కదా, తన జీవితం బాగుండాలనే కదా నేను కూడా ఆలోచిస్తాను అని అంటూ ఉంటాడు. గీత ఇలా చెప్తూ ఉంటుంది, మామయ్య గారు మీరు చూసిన విరాజ్ కంటే ఈ విష్ణు 100 రెట్లు మంచివాడు, ఆడవాళ్ల జోలికి అస్సలు పోడు, పైగా బాగా చదువుకున్నవాడు, యుఎస్ లో జాబ్ చేస్తున్నాడు, కార్తీక గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు, తను విష్ణుతో చాలా సంతోషంగా ఉంటుంది అని గీత చెప్తూ ఉంటుంది. గీత అక్షింతలు మహారథి చేతిలో పెట్టి ఆశీర్వదించమని చెప్తుంది. కార్తీక విష్ణులు మహారథి జాగృతి దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఇక ఇంటికి బయలుదేరతారు. మహారథి ఇంటి దగ్గరేమో ఇక అందరూ కార్తీక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. విరాజ్ వాళ్ళ నాన్నతో అంటూ ఉంటాడు, మామయ్య కార్తీకను తీసుకొస్తానని వెళ్ళాడు, ఇంతవరకు రాలేదేంది నాన్న అని అంటూ ఉంటే, స్వయంగా మీ మామయ్య వెళ్ళాడు కదా, కార్తీకని పువ్వుల్లో పెట్టి తీసుకొస్తాడు, నీ నిశ్చితార్థం జరుగుతుందిలే, నువ్వు నిశ్చింతగా ఉండు అని చెప్తూ ఉంటాడు. అంతలో కార్తీక విష్ణు ఇంటి దగ్గరికి రావడంతో వాళ్ళని చూసి ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు.
మహారథి వాళ్ళమ్మ అయితే, ఏంటి మహారథి ఇది, కార్తీకను తీసుకొస్తానని చెప్పి పెళ్లి చేసి తీసుకొచ్చావేంటి అని అడుగుతూ ఉంటుంది. మహారథి విద్యాసాగర్కి ఎలా సమాధానం చెప్పాలో తెలియక, బావగారు అసలు ఏం జరిగిందంటే అని చెప్తూ ఉంటే, ఇక విద్యాసాగర్ అయితే కోపంగా, ఏంటి బావగారు ఇది, నిశ్చితార్థం జరిపిస్తానని చెప్పి ఇంటికి పిలిపించి మమ్మల్ని ఇంత ఘోరంగా అవమానిస్తావా, మమ్మల్ని ఇంత మోసం చేస్తావా, నీకు ఇలా చేయడానికి సిగ్గుగా అనిపించడం లేదా, ఏం మనిషివయ్యా నువ్వు, పిల్లల్ని పెంచడం ఇలాగేనా అని నోటికొచ్చినట్లు అడిగేస్తూ ఉంటాడు. మీ పిల్లలకి ఈ ఇంట్లో ఉండాలని రాసి పెట్టలేదు, అందుకే ఇలా జరిగింది, అప్పుడేమో అంకితకి అలాగా, ఇప్పుడు విరాజ్కి ఇలాగా అని మహారథి చెల్లెలు అంటూ ఉంటుంది. విద్యాసాగర్ మాత్రం కోపంగా మహారథిని తిడుతూ ఉంటే, మహారథి చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే విద్యాసాగర్ అయితే ఆ అవకాశమే ఇవ్వకుండా తిడుతూనే ఉంటాడు. ఇక మహారథికి కోపం వచ్చి బావగారు అని గట్టిగా అరుస్తాడు.